అందరికీ నమస్కారం. మజ్జి భారతి గారు రచించినటువంటి మార్పురావాలి అనే కథను విందాం. దీపు, చైతు, ఏమండి, మీ ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి. పిల్లల్ని భారతిని పిలిచింది ఇందుమతి. టీవీ చూస్తున్న మోహన్, మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు, మేము బిజీ, తర్వాత మాట్లాడుకుందాం అనేశారు ఇందు వైపు చూడకుండానే. తర్వాత మాట్లాడటానికి రేపటి నుంచి నేనెక్కడ ఉండనేమో అన్న ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు. ఊరెళ్తావా? ఎక్కడికి? మాకు చెప్పనేలేదు. ప్రశ్నలు వరుసగా వచ్చాయి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రేపు నేను పీజీ హాస్టల్కి వెళ్ళిపోతున్నాను. ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకి ముగ్గురు అయోమయంగా చూశారు. పీజీ హాస్టల్ ఏమిటి? ఇల్లు చూడటమేమిటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్. నేను ఇదివరకులా పని చేయలేకపోతున్నాను, తిరగలేకపోతున్నాను, అందుకని స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలి అని అనుకుంటున్నాను అన్న ఇందుతో, నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా అని కోపంగా అన్నాడు మోహన్. నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను. మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు అన్న ఇందుతో, పిల్లల స్కూళ్ళకి నా ఆఫీస్కి దగ్గరని ఇల్లు తీసుకున్నాను, తప్పేముంది ఇందులో సమర్థించుకున్నాడు మోహన్. నాకు పెళ్ళై దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు మీకోసమనో పిల్లల కోసమనో తప్పించి బాధ్యతగా ఉన్నాననే అనుకుంటున్నాను. నా శరీరంలో పటుత్వం తగ్గి నేను వెనకటిలా పని చేయలేకపోతున్నాను. నా గురించి నేను శ్రద్ధ తీసుకోవలసిన సమయము వచ్చింది. నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే ఆలోచించి మా స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకోవాలి అని అనుకుంటున్నాను. నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు, కానీ ఒక్క షరతు. నా నుండి మీరేం ఆశిస్తున్నారో అక్కడ మీరలా ఉండాలి, సింపుల్గా చెప్పింది ఇందు. అర్థమయ్యి కానట్లున్నాయి ఆ మాటలు. అంటే ముగ్గురు ఒకేసారి అడిగారు. ఏముంది, తెల్లవారి లేవగానే మీకు కాఫీలో, టిఫిన్లో, క్యారేజీ బాక్స్లో ఇంకా ఏవేవో మీ అవసరాలు నేనెలా తీర్చాలి అని అనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పని చేసుకోవాలి అక్కడ, విడమరిచి చెప్పింది ఇందు. అమ్మో, నీ అంత తొందరగా లేవటం నా వల్ల కాదు. అయినా రాత్రంతా చదువుకొని లేటుగా లేస్తాం మరి. లేటుగా లేవటాన్ని సమర్థించుకుంది దీపు. నీకు అలవాటైన పనులు మమ్మల్ని చేయమంటే ఎలా? కాస్త విసుగ్గా అన్నాడు మోహన్. అది కాదమ్మా, మాకు అలవాటు లేని పనులు, అది కాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు, ఆలోచనగా అన్నాడు చైతన్య.
చేస్తుంటే అదే అలవాటవుతుంది. బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు. నా సంగతి విడిచిపెట్టు, పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు, వాళ్ళని విడిచి ఎలా వెళతావు? దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తుంది. చైతు తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు. ఇంకా నీకంత కష్టంగా ఉంటే మేము సహాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవటం కూడా తను చూడలేదు. తన క్యారేజే కాక తామందరికీ బాక్సులు కట్టి నానమ్మకి టేబుల్ మీద అన్నీ సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలను నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడిలా అంటుందోనన్న ఆలోచనలో ఉన్న చైతన్య, ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది? అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా? అమ్మ పెద్దది, పిల్లలింకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకు నమ్మలేనట్లుగా చూశాడు. మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు? ఒక్కరోజైనా అమ్మకు ఎవరైనా సహాయం చేశారా అంటే లేదనే సమాధానమే కనిపిస్తుంది. తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు తల్లివైపు చూశాడు. కోపాన్ని బాధని అణుచుకుంటూ అమ్మా అని అనుకున్నాడు. అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి తీసుకొని వెళ్ళిపోయాడు చైతన్య. తండ్రి కూతురు మిగిలారు హాల్లో. నేనేం చేశానని మీ అమ్మ అంతగా బాధపడాలి? బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తుకొచ్చాయి దీపుకి. సుశీలకు ఒంట్లో బాగాలేదట, ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవటానికి ప్రేరేపించాయా? నాన్నెప్పుడు అందరినీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అని అంటుంటారు. కానీ పనెవరు చేస్తున్నారు అమ్మ తప్పించి? నువ్వు రెస్ట్ తీసుకో, మేం చూసుకుంటాం అని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనటం తానెప్పుడూ వినలేదు. ఎప్పుడు నాన్నకా విషయం గ్రహింపుకు కూడా రాలేదు. మరి అమ్మకు రెస్ట్ ఎప్పుడు దొరుకుతుంది? తానెప్పుడైనా అమ్మకి సహాయం చేసిందా? చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పనిని తామనుకుంటున్నారు. లేటుగా పడుకున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తాను. కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం 5 గంటలయ్యేటప్పటికి లేచి పని మొదలు పెడుతుంది. మరమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా? అమ్మ పనిచేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం, కబుర్లు, వీడియో గేములు. నాన్న నానమ్మ టీవీ ముందు. అమ్మ ఎప్పుడైనా తనకి పని చెప్పబోతే ఇప్పటి నుండి దానికి పరులెందుకు చెప్తావు, రేపు పెళ్ళయ్యాక వాళ్ళింట్లో అదే చేయాలి కదా అని అంటుంది నానమ్మ.
తమ్ముడికి పని చెప్పబోతే మగపిల్లవాడికి పనులు చెప్తావా? నేనెప్పుడూ నా పిల్లలకి పనులు చెప్పలేదని నానమ్మ అంది. మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు, ఆడవాళ్ళు ఇంట్లో పని చేసేవారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా. గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి, మీరెప్పుడైనా అమ్మకి సహాయం చేశారా? మిమ్మల్ని అంటున్నాననే కాదు, ఇందులో మా తప్పు కూడా ఉంది. మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. అమ్మ చెప్పాకైనా తన మనసును అర్థం చేసుకోలేకపోతే నన్ను నేను క్షమించుకోలేను. నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే ఒక్కదాన్నే పంటి బిగువున భరిస్తూ ఇంట్లో పనులు చెయ్యాలంటే నా వల్ల కాదు. అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకి వెళ్ళిపోయింది దీపు. హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్. ఇందు కుటుంబానికి ఏమీ చేయలేదని తాననలేడు. అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే అలవాటు లేని పని. కూతురు కూడా అంత మాటన్నాక నిజమే అనిపిస్తుంది. ఇంట్లో పనంతా ఇందూయే చూసుకుంటుంది. పిల్లల్ని తానే చదివిస్తుంది. అమ్మని తనింటికి వచ్చిన చెల్లెళ్ళనే చూసుకుంటుంది. తాను సహాయం చేయకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్క రోజు కూడా మాట్లాడలేదు. కానీ ఇంట్లో భార్యలకు సహాయం చేసే మగవాళ్లను గురించి ఆడంగి వాళ్ళని తన తల్లి చెల్లెళ్ళు అనుకోవటం, కొన్ని పనులు ఆడవాళ్లే చేయాలన్న స్నేహితుల మాటలు, ఇంటిని ఇందూయే బాగా చూసుకోగలదు అని తన నమ్మకం. ఎటువైపు వెళ్లాలో తెలియటం లేదు. ఇందుని వదిలి ఉండలేడు కూడా. అలాగని ఇందుతో సమానంగా వంటగదిలో పనిచేయనూ లేడు. చిన్న చెల్లి దగ్గరికి వెళ్ళినా అమ్మ వస్తే ఏం చెప్పాలి? భార్య నీ మాట వినేటట్లు చేసుకోలేవా అని అడుగుతుంది. సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియటం లేదు. తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఊగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు. ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోన్. అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావు? నేనొచ్చి దింపుతాను అని అన్నారాయన. అందుకే 2 రోజులు పోయాక వస్తానని ఏం చెయ్యాలో పాలుపోక చిన్నప్పటి తన క్లాస్మేట్ ఇందు కొలిగ్గైన శ్రావణి దగ్గరికి వెళ్ళాడు. ఫోన్ చేయటమే కానీ తానింటి నుంచి వచ్చి 4 రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్. అతని మనసులో తన విలువ ఇంతేనా? కోపం బాధల మధ్య మనసు కొట్టుకుంటుంది. అప్పుడొచ్చాడు మోహన్. మీ స్కూలుకి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు, నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అని అంటూ 4 బ్రోచర్లు పట్టుకుని.
నమ్మలేకపోయింది ఇందు. అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో, సారీరా, నీ గురించి ఎప్పుడూ నేను ఆలోచించలేదు. ఇక నుండి ఈ పొరపాటు జరగదు అని అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు. తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం. సుశీలను రెస్ట్ తీసుకోవటానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే ఆపరేషన్ అయి 6 నెలలైంది. సుశీలకు రెస్ట్ కావాలా? అదే ఆపరేషన్ 2 నెలల కిందటే చేయించుకుని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకిరీ చెయ్యాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నా క్లాస్మేట్ అని చెప్పుకోవటానికి నేను సిగ్గుపడుతున్నాను. నీతో పాటు ఇందు ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలి అని తెలియదా? నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా? ఆమెకు విశ్రాంతి అక్కరలేదా? ఇందు కాబట్టి ఇన్నాళ్ళు భరించింది. అదే నేనైతే ఎప్పుడో విడాకులిచ్చేద్దును. మనసులో శ్రావణి మాటలు గింగురుమంటున్నాయి. నిజమే కదా, అలవాటైన పుట్టింటికి రావటానికి ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వాళ్ళాయన ఆలోచిస్తుంటే ఇంటా బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి, తానేం చెయ్యాలో తెలిసి వచ్చింది. మార్పు రావాలి. ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి. పనుల్లో ఆడామగ తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పనిచేసుకోవాలి. ఎన్నాళ్ళు తాను చేసిన తప్పేమిటో అర్థమైంది. ఇందు బాధపడకుండా చూసుకోవాలి. తనకి పనుల్లో సహాయం చేయాలి. ముందొక వంట మనిషిని పెట్టుకోవాలి. ఇందుకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి. అంతే. ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూల్కి దగ్గరలో కొనుక్కోవటానికి ఇళ్ళేమున్నాయో కనుక్కొని ఇందు ముందు వాలిపోయాడు మోహన్.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.